హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు అయితే పొలం దగ్గరకు వచ్చాము. ఈరోజు మనము మన తర్బూజా అంటాం కదా, మన మస్క్ మిలాన్. ఏ నెమలి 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 అబ్బా ఎగిరి వెళ్ళిపోయింది. అరే సూపర్ వచ్చింది నెమలి, టమాటాలు తినడానికి వచ్చింది, మమ్మల్ని చూసి వెళ్ళిపోయింది. సో మస్క్ మిలాన్ అయితే రెండు ఉండే అండి. అయితే వాటి పరిస్థితి ఎట్లుందో చూద్దాము. ఆల్రెడీ నేను చూసేసిన, ఒకటైతే నెమళ్ళు తినేసినాయి, ఇంకొకటి కూడా కొంచెం తిన్నాయి, కొంచెం ఉంచినాయి మన కోసం. ఆ కొంచెం కట్ చేసుకొని తిని మన మస్క్ మిలాన్ టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. వచ్చేసేయండి. ఇదిగోండి, ఇక్కడ చిన్నది ఉంది, ఇది ఇంకా కాలేదు. మొత్తం మూడు వచ్చాయి అన్నాను కదా, ఇది థర్డ్ వన్. ఇదిగోండి ఇక్కడ ఫస్ట్ వన్ ఇక్కడ వచ్చింది చూడండి. ఇగో ఇదైతే ఆల్మోస్ట్ మొత్తం తినేసి గుజ్జు గుజ్జు చేసేసినాయి. ఇదిగోండి మొత్తం పండిపోయింది, తినేసినాయి. పోనీయండి, ఇక వాటికంటే ఎక్కువ కాదు కదా, చెట్టు మొదట్లేద్దాం. ఇగోండి ఇదొకటి కనిపిస్తుందా? ఇగోండి ఇది ఇంకొకటి అన్నమాట. దీన్ని కూడా కొంచెం హోల్ చేసి తిన్నాయి. ఏమంటారుగా, చిలగ్గొట్టిన పండులాగా నెమలి కొట్టిన పండు, నెమలే అనుకుంటున్నా నేను. ఈడి వరకు కట్ చేసేసి అయితే తిని టేస్ట్ ఎట్లుందో చూద్దాం. ఫస్ట్ దీన్ని కట్ చేద్దాం. సో మన మస్క్ మిలాన్ అయితే కడిగేసాము. ఆహా సూపర్ అండి. ఫస్ట్ వాటర్ మిలాన్ అన్నమాట, ఫస్ట్ మస్క్ మిలాను. అయితే వాటర్ మిలాన్ కూడా ఉంది, అది కూడా కొంచెం పెద్దగా కావట్లేదు, అంటే మనం సీజన్ అయిపోయాక వేసాము. ఇంకా నెక్స్ట్ ఇయర్కి అయితే ఆన్ టైం వేసుకోవాలి, అది కూడా హార్వెస్ట్ చేద్దాము. అసలు ఇదైతే టేస్ట్ ఎట్లుంది, ఈ గింజలు ఇట్లా పెడదాం, మనకు గింజలు మళ్ళా ఎండితే గింజలు రెడీ అవుతాయి. బాగా పండిపోయింది. ఇంకా కొంచెం ఉంచొచ్చు కానీ ఇంకా మన మేడమ్స్ ఉండనిస్తలేవు మన నెమళ్ళు. చూడండి ఎంత బాగుందో, ఇదిగోండి ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండా ఎంత బ్యూటిఫుల్ అని చూడండి. టేస్ట్ చూస్తా. ట్రస్ట్ మీ నెమల్లా, ట్రస్ట్ మీ. కొన్ని మస్క్ మిలాన్స్ మనం బయట కొంటే కొన్ని స్వీట్ ఉంటాయి, కొన్ని సప్పగా ఉంటాయి, షుగర్ వేసుకొని తింటాం కదా. దీనికి షుగరే అవసరం లేదు, సూపర్ స్వీట్ ఉంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్.
చాలా బాగుందండి. యాక్చువల్గా ఇప్పుడు టైం 6 అవుతుంది. అనుకోకుండా వచ్చానమాట పొలంకి. యాక్చువల్ కొంచెం ఎరువేయాలి అనేసి వచ్చాను. కొంచెం తీగ జాతికి ఎరువు అవసరం అని చెప్పి వచ్చానమాట. I think అప్పటికప్పుడు అనుకున్నానుగా 6 o'clock meal అనేది నేను ప్యాక్ చేసుకోలేదు డైట్లో. ఈరోజు వచ్చేసి 26th day అనమాట నాది. సో ఇంకా తెచ్చుకోలే దానికోసం అని చెప్పి ఇంక ఇప్పుడు ఇదే ఫ్రూట్ ఒక 4-5 ముక్కలు తిన్నామంటే డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది. ఇదను వాటర్ మిలాన్ కూడా ఉంది, అది కూడా కట్ చేశాక నేను మీకు కట్ చేసి చూపిస్తాను. అది కొంచెం చిన్నగానే ఉంది, బట్ లోపల ఏమన్నా రెడ్గా అయితే హ్యాపీ. నెక్స్ట్ సీజన్కి మాత్రం కరెక్ట్గా ఎట్లా వేసుకోవాలి అన్నది ప్లాన్డ్గా వేసుకుందాం అన్నీ కూడా. ఈసారి ఏంటంటే మనకు పొలం రెడీ అయ్యేసరికి జనవరి 15th అలా అయిపోయింది. అంటే మనము డిసెంబర్ ఎండింగ్కి స్టార్ట్ చేసినా మనకి ఇదంతా లెవెల్ చేసుకోవడము, దున్నించుకోవడము, మొక్కలు పెట్టించుకోవడం అంతా కూడా. ఈ పందిర్లు అయితే ఫెబ్ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ వేసాము. అప్పటికే ఆల్మోస్ట్ సీజన్ అయిపోయింది అనమాట. ఇవన్నీ కూడా మస్క్ మిలాను, తర్వాత మన వాటర్ మిలాన్ ఇవన్నీ వేసుకోవడానికి ఆల్ మిలాన్స్ అన్నీ కూడా మనము ఆల్మోస్ట్ ఆల్ మనం డిసెంబర్ ఆర్ నవంబర్ ఆ టైంలో వేసుకుంటే మనకు ఫెబ్, మార్చ్, ఏప్రిల్ ఆ టైంలో వస్తాయన్నమాట. అందుకే నెక్స్ట్ టైం ప్లాన్ చేసి వేసుకుందాం. సో ఇదైతే మస్క్ మిలాన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది టేస్ట్. నెక్స్ట్ వచ్చేసి మన ఏమంటారు గుమ్మడికాయని హార్వెస్ట్ చేద్దామండి. ఇది మంచి గుమ్మడి. యాక్చువల్గా 3 ఉన్నాయనేసి ఒక వీడియోలో చూపించాను కదా, ఒకటి ఇంత అయ్యాక పడిపోయింది, మరి ఏం ప్రాబ్లమో అర్థం కాలేదు. ఇంకొకటి మొన్న మా సిస్టర్ వాళ్ళు ఈయన వచ్చినప్పుడు తెంపి వాళ్ళిద్దరు హాఫ్ హాఫ్ తీసుకొని వెళ్ళిర్రు. ఇంక ఈసారి అయితే ఇది మనకని కట్ చేస్తున్నా. ఆల్మోస్ట్ ఆల్ ఒక కేజీన్నర అలా ఉంటుంది, చాలా వెయిట్ ఉంది. ఆ రోజు కట్ చేసినప్పుడు కూడా లోపల గుజ్జు కండ చాలా బాగా అనిపించింది. మేమైతే గుమ్మడికాయతోటి పులుసు పెడతాం ఎక్కువ, మంచి గుమ్మడికాయతో పులుసు, బాగా పండింది అయితే హల్వా అలా చేస్తాము. ఇది ఇదే వెరైటీ అండి. ఇది కలర్ ఇంకా చేంజ్ అవ్వదు అన్నారు తెలిసిన వాళ్ళని అడిగితే. సో గుమ్మడికాయ ఇది మన సెకండ్ గుమ్మడికాయ మన పొలంలో. సూపర్ ఉంది కదా. మనకు కొన్ని బీన్స్ ఉన్నాయండి, లాంగ్ బీన్స్, ఇవి కూడా బాగా వస్తున్నాయి చూడండి. ఇదంతా కంప్లీట్గా ఎండిపోయింది. ఈ మధ్యలో లాస్ట్ టైం ఒకసారి అండి టమాటోలు ఒక 5 కేజీలు, వంకాయలు అవి ఇవి వస్తే సరే ఎందుకు ఊరికే పంచి పంచి కూడా అందరికి ఇదవుతుంది, సేల్ పెడదామనేసి మా కమ్యూనిటీలో పెడితే చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. కానీ ఇంకా మళ్ళీ అంత ఎక్కువ రావట్లేదు అనమాట ఈల్డ్. సో కొంచెం రైనీ సీజన్ వస్తే మళ్ళీ స్టార్ట్ చేయొచ్చని మొత్తం ఆకుకూరలు అయితే వేసేసి పెట్టుకున్నాము. బట్ చూడాలి. ఇవి ఇంకా అటువైపు కూడా ఉన్నాయి, తెంపుదాం రండి. ఇగోండి ఇక్కడ ఒకటి తీగ, మొత్తం 3-4 చోట్ల పెట్టామన్నమాట ఈ తీగని. ఇది ఎంత బాగుంటుందో తెలుసా అండి అసలు. ఇది ఫ్రై చేసుకొని ఇవి మంచిగా సేమ్ మన బీరకాయలాగా ఫ్రై చేసేసి పుట్నాల పొడి కానీ, పల్లీ పొడి కానీ, తర్వాత మన ఏమంటారు కొబ్బరి పొడి కానీ అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు డైట్లోకి బీన్స్ కర్రీ వీక్లీ వన్స్ అయినా వస్తుందండి, నాకైనా యూజ్ అవుతున్నాయి ఇవి.
ఇంకా ఇక్కడైతే ఇన్ని వచ్చాయండి, అక్కడిక్కడ కలిపి. ఇంకా ముందుకు ఇంకా కొన్ని ఉన్నాయి, అది కూడా అక్కడ తీగ దగ్గర కూడా తెంపుదాము. ఇక్కడ కూడా ఒక తీగ పెట్టామండి, ఇక్కడ కూడా వస్తున్నాయి ఇదే తీగ. సో బీన్స్ అయితే ఇన్ని వెళ్ళాయి, మంచిగా ఉల్లిగడ్డ కోసి వండితే ఒక పూటకు వస్తాయి ఇవి. సో ఇది బీన్స్, ఇన్ని బీన్స్ వెళ్ళాయి. సో ఇక్కడైతే దొండపాదు ఉందండి. దొండకాయలు అయితే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రావట్లేదు, జస్ట్ మనకి సాంబార్ వరకు అలా వస్తున్నాయి. ఇక ఏం చేసుకుంటాంలే అని 4 తెంపపోతే ఆయనతో దేనికి పనికిరావు, ఇవి పండిపోతాయి. అందుకే వచ్చినప్పుడల్లా ఒక 4 వచ్చినా తెంపి తీసుకెళ్తున్నా. సాంబార్లోకో లేకపోతే ఏదన్నా కర్రీ చేసినప్పుడు అందులోకో యాడ్ చేసుకోవచ్చు కదా, సాంబార్ అనే కాకుండా. అందుకే ఇంకా వచ్చినప్పుడల్లా ఎన్ని వస్తాను తెంపి తీసుకెళ్తున్నా. వన్స్ ఇది కాయడం స్టార్ట్ అయింది అనుకోండి మనకు యాస్ట్ వస్తుంది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుండే అండి, ఒక 10 ఏళ్ళ పాటు ఉంది ఇది. అసలు ఎన్నొచ్చేటియో దొండకాయలు పంచలేక మేమేమనే వాళ్ళమంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా బజార్ వాళ్ళకి ఎవరన్నా అప్పట్లో ఇరుగు పొరుగు ఇచ్చిపుచ్చుకునడం ఎక్కువ ఉంటుండే కదా. అయితే నానమ్మ చెప్పేదన్నమాట, చాలా వస్తున్నాయి దొండకాయలు, ఎవరికి కావాలంటే వాళ్ళు వచ్చి తెంపుకొని వెళ్ళండి, మేము తెంపియాలంటే చాలా పెద్ద పని అది అని చెప్పేదన్నమాట. అలా ఉంటుండే. ఇదిగోండి, ఏదన్నా ఆలుగడ్డ టమాటో ఏదన్నా కర్రీ చేసేటప్పుడు అందులో వేసుకోవచ్చు, ఇలానే వదిలేస్తే పండిపోతాయి కదా అందుకని. సో ఇంకా బీరకాయ తెంపుకుందామండి. సో ఇక్కడ ఒక తీగ పెట్టామండి. ఈ తీగకు ఇట్లా పొట్టి విత్తనం అనమాట, చిన్నది ఇట్లా ఒక్కటి వచ్చింది అంతే, ఇంకెక్కువ రాలేదు. ఇక్కడైతే ఒక నేతి బీరు ఉంది. ఇది మళ్ళీ మనం చిన్న ఇట్లనే వదిలేస్తే మనం 2 డేస్కి వచ్చేసరికి కూడా ముదిరిపోతుందండి. అందుకే ఇలా ఉన్నా కూడా తెంపేసుకోవడమే బెటర్. ఒక టాబీర్ ఒక టీ బీర్ వచ్చింది. అక్కడ ఇంకా పొడుగు బీరు ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేద్దాము. ఇంకా తీగలు అన్నీ కూడా ఇప్పుడిప్పుడే పెద్దగా అవుతున్నాయి. ఇదిగోండి వాటర్ మిలాన్ అని చెప్పాను కదా నేను మీకు, ఇదేనండి. ఇది కొయ్యనా ఉంచనా అన్నది అర్థం కావట్లే, ఇది ఇక పెరగదేమో అనిపిస్తుంది నాకు. ఇదైతే ఇట్లుందండి, ఇంక వదిలేద్దాం దీన్ని. ఇగో బీరకాయలు అయితే ఎక్కువ పిందెలు ఉన్నాయి ఇంకా చాలా. మొన్ననే సాటర్డే రోజే హార్వెస్ట్ చేసామన్నమాట. ఈ రోజు వచ్చేసి వెన్స్డే, ఇంకా 3-4 డేసే కదా, పెద్దగా ఏం రాలేదు. ఇంకోండి ఇది సొరకాయ, ఇంకా పిందెలు ఉన్నాయి కానీ కాయలు రాలేదు. ఒక్కటే ఒక సొరకాయ వచ్చిందండి. ఇక్కడ ఉందండి సొరకాయ. అబ్బో ఇగోండి సొరకాయ, నేను లేదనుకున్నా. అబ్బా సూపర్ వచ్చిందండి సొరకాయ. కనిపిస్తుందా ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి సొరకాయ. ఇది రెండో కాయ అండి రావడము. ఇంకా పిందెలు ఉన్నాయి, 3-4 పిందెల వరకు ఉన్నాయి. సొరకాయ చూడండి ఎంత బాగా వచ్చింది. ఇట్లా లేతగా ఉన్నప్పుడే తెంపుకోవాలి, మన ఇంటి పంట కాబట్టి మనం దీన్ని పెద్ద కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో పెద్దగా అవ్వాలని ఆలోచించొద్దు. అంటే నాకు నానమ్మ చెప్పేదన్నమాట, లేతగా ఉన్నప్పుడు తింటే ఎక్కువ పోషకాలు ఉంటాయని. సో అందుకే ఇప్పుడు తెంపేసిన. ఇదైతే మన సొరకాయ బాగుంది కదా.
సో ఇక్కడైతే కాకరతీగ ఉందండి, పిందెలు ఉన్నాయి. ఇగో 2-3 కాయలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇగోండి ఇవి నేను ఇట్లా 3-4 కాయలు వెళ్ళినప్పుడు ఏం చేస్తా అంటే వీటిని ఇట్లానే మధ్యలో కట్ చేసి ఫ్రై చేసి ఎల్లిపాయ కారం పెడుతున్నా. ఎంత టేస్టీగా ఉంటుందోనండి అసలు, చాలా బాగా అనిపిస్తుంది. ఇవన్నీ నేను 3 డేస్కే వచ్చేసరికి నాకు హార్వెస్ట్ అసలు కనిపించట్లేదు. ఇగోండి ఇక్కడ ఉంది. ఇగోండి ఒక 4-5 కాయ వచ్చినా మనకి సైడ్ డిష్ లాగా చేసుకోవచ్చు అనమాట ఈ కాకరకాయతోటి. సో ఒక 4-5 వచ్చాయి అంతే. అండ్ నాకు జ్యూస్లో కూడా ఒకటి 1 వీక్ అంతా వస్తుందండి ఒక్క కాకరకాయ, ఎందుకంటే ఓన్లీ 1 స్లైసే చెప్తారు, ఎక్కువ చెప్పరు. సో ఇగోండి ఇక్కడ ఉన్నాయి. ఇగో ఇంకా పిందెలు ఉన్నాయి బాగా. కొంచెం ఒక వర్షం పడితే అండి భూమిలోకి ఎక్కువ సారం వచ్చేస్తుంది, అప్పుడు మనకి ఈల్డింగ్ ఎక్కువ తీసుకోవచ్చు. సో ఇప్పటికైతే ఇంతేనండి, ఒక 5 ఏమో వచ్చాయి అంతే. ఇగోండి ఇట్లా బీరకాయలు అయితే అక్కడ ఎక్కువ ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేద్దాము. ఇక్కడ చూడండి వరుసగా మన బీరకాయలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఈ తీగ కూడా పైకి వెళ్ళిపోయింది, వెళ్ళిపోతే చెట్టుకు వెళ్ళిపోయింది, తీపిచ్చామన్నమాట. సో ఇప్పుడైతే గోద్దాం. ఇవి ఇంకొక 2 డేస్ అయినా ఉండొచ్చు, కానీ అదేనండి మనకు ప్రాబ్లము. మనకి ఇల్లు తోట ఒక దగ్గర ఉండకపోతే ఏంటంటే మనం వస్తా అన్న టైంకి రాకపోతే మనకు ఇవి ఉండవు, అంటే I mean ముదిరిపోతాయి. ఇక్కడ చూడండి మన ఏమంటారు గ్రేప్ది దీనికి జుట్టుకుంది. ఇంకా చాలా కూడా ఉన్నాయండి పిందెలు ఇక్కడ. ఇగోండి ఇక్కడ కూడా ఇంకొక కాయ ఉంది. పిందెలు కూడా చాలా ఉన్నాయండి దీనికి. ఇది పొడవుది ఇది. ఇగోండి ఇవన్నీ పిందెలే. ఇక్కడ ఒక 4-5 పిందెలు ఉన్నాయి. ఇగోండి ఇక్కడ ఒక చిన్న బీరకాయ ఉంది, ఇది కూడా తెంపుతా. ఇగోండి ఇవన్నీ పిందెలే. మళ్ళీ సారికి ఈజీగా మళ్ళీ ఒక అరకిలో వస్తాయి. సో ఇదనమాట మన బీరకాయలు. చూసారా బీరకాయలు ఎంత బాగా వచ్చినాయో. అవి ఇవి కలిపి అరకిలో అంటే ఒక రోజుకి వచ్చేస్తాయి మనకి.
ఇక్కడ వచ్చేసి ఐస్బర్గ్ లెట్యూస్ అంటారండి దీన్ని. ఇది మనకు సలాడ్స్లోకి అట్లా యూజ్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మనం ఆమ్లెట్ అలా వేసుకునేటప్పుడు కూడా దీన్ని సన్నగా తరిగేసుకుంటే హెల్తీ అండ్ టేస్టీ కూడా. లైక్ పాలకూర లాగా ఉంటుంది, కానీ పాలకూర కాదు, సలాడ్స్లో టేస్టీ ఉంటుంది.
చూడండి ఎంత వచ్చిందో. సో ఇక్కడైతే బెండకాయలు ఉన్నాయండి. ఇదంతా బెండకాయ హార్వెస్ట్ చేద్దాం.
బాగా వస్తున్నాయి బెండకాయలు అయితే, ఎందుకంటే ఇది సీజన్ కూడా అండి బెండకాయలకి. బెండకాయలకి ఇప్పుడు సీజను, అందుకే బాగా వస్తాయి. ఇక కొంచెం చిన్నగున్నా మనం తెంపుకోవాలి, లేకపోతే ముదిరిపోతాయి మళ్ళా. బెండకాయ తొందరగా ముదురుతుంది. సో గ్రీన్ బెండ అయితే ఒక పావు కిలో అన్న వచ్చినాయండి. ఇక్కడ వంకాయలు కూడా ఏమన్నా వచ్చినాయో చూద్దాం. వంకాయలు ఎక్కువైనాయి ఎక్కువైనాయి అని అనుకునేదాన్ని కదండి. మొన్న అయితే ఇగోండి ఇది కూడా తినేసినాయి. మొన్న అయితే వంకాయ కూర చేద్దామంటే అసలు వంకాయలు లేవు తెలుసా, ఫ్రెష్ వంకాయలు. నేను అప్పుడు అనుకున్నా మన కూరగాయలు ఎక్కువ వస్తున్నాయి అని అసలు అనుకోకూడదు, ఒక్కొక్కసారి ఎక్కువ వచ్చేటివి కూడా రావు అనుకున్నా. ఇంకోండి ఇవి ఒక 4-5 చెట్లు ఇక్కడ అక్కడ అక్కడ ఎక్కువైనాయి అని ఇక్కడ వేసుకున్నాం అంతే. సేమ్ వెరైటీ ఇంకంతే అండి. ఒక 4-5 ఉన్నాయి ఇక్కడ అంతే. ఇంకా అటు రెడ్ బెండ్ ఉన్నాయి, అవి తెంపాక టమాటాలు ఎన్ని ఉన్నాయి చూద్దాం రండి. పండిత టమాటాలే లేవు అసలు. చూడండి ఎలా తినేసినాయో, దోర కాయలు కూడా లేవు సార్. టమాటాలు అస్సలు లేనట్టే. అటు సైడ్ ఏమన్నా ఉన్నాయేమో చూడాలి. కొంచెం లావుగున్నాయి చూసి తెంపుతున్నా, పచ్చడి కన్నా అయితే ఏమోనని. గోవిందమ్మకి చెప్పానన్నమాట, కొంచెం నారు తీసుకురా గోవిందమ్మ వేద్దామని, తీసుకొస్తా అనింది. ఈసారి పెద్ద పెద్ద ఇంకెక్కువ వేద్దామనండి, ఒక 100 చెట్ల వరకు వేద్దాం అనుకుంటున్నాం అనమాట. అంటే నెమళ్ళు దినంగా కూడా మనకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సరిపోవాలి, ఆ రేంజ్లో పెడదాం. ఈడ కూడా ఇంకా వంకాయలు పుష్కలంగా ఉన్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ లాస్ట్కు చేద్దామండి వీటి హార్వెస్ట్. అక్కడ రెడ్ బెండ తోట ఉంది, అక్కడ చూద్దాం. అండ్ మీకు ఒకటి చూపిస్తారండి, ఈ పూలు చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి కదా అసలు. మన తోట మధ్యలో అసలు ఎంత బాగున్నాయి అంటే అబ్బా నాకైతే అసలు సూపర్. అంత హైట్ కూడా చూడండి, మన హైట్ని మించిపోయింది, నా హైట్ని మించిపోయింది చూడండి చెట్టు, అంత ఎత్తు అది అయింది ఇది.
ఇగోండి ఇక్కడ మీరు గమనిస్తే ఇది వచ్చేసి చెట్టు బెండ. ఇది చెట్టు బెండ బాగా వస్తుంది. ఇవి ఒక 4-5 వేసామన్నమాట చెట్టు బెండలు కూడా, అవి కూడా వస్తున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక్క సంత్రా అయింది, బాగా అయింది కాయ, పండింది, పండు వాసన వస్తుంది. ఇగో ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా రెడ్ బెండలు వేసామన్నమాట మనకు ఇంటికి దగ్గరలో. ఇక్కడంతా కూడా రెడ్ బెండ బాగా వచ్చింది చూడండి. ఇట్లంతా వచ్చేస్తున్నాయి ఇవి. ఇంకోండి బాగా వచ్చినాయి రెడ్ బెండలు. అసలు బెండ చెట్లు చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా అంటే హెల్తీగా వచ్చినాయి. లీఫ్ కూడా చాలా బాగా అనిపించింది. ఇది సెకండ్ హార్వెస్ట్, 2 days back చేసాం హార్వెస్ట్. సో ఎర్రబెండ ఇది కలిపి ఒక హాఫ్ కేజీ పైనే వచ్చింది మనకి. సో ఇది మనకు ఒక రోజుకి అయిపోతుంది. నేను ఇంటి దగ్గర నేను హార్వెస్ట్ చేసేటప్పుడే ఇది ఈ రోజుకి, ఇది ఈ రోజుకి అంటే ఇది ఒక రోజుకి, ఇది రెండో రోజుకి అని అట్లా అనుకుంటా అనమాట. సో అది మీకు ఇక్కడ చూపించాలండి. ఇది ఈ పైప్ కనిపిస్తుంది కదా మీకు, ఇది మన కంటైనర్ లోపల కిచెన్ లో నుంచి వచ్చిన పైప్ అన్నమాట. సో మనం కడిగే కూరగాయల వాటరు ఎక్కడో కింద పోకుండా మనం ఈ చెట్టుకు కనెక్షన్ ఇచ్చాము. ఇక్కడ చూడండి పప్పు దోసకాయ వచ్చింది, రండి. ఇగో పప్పు దోసకాయ కనిపిస్తుందా? ఇగోండి పప్పు దోసకాయ తీగ. అక్కడ గుడిసె ముందు వచ్చిందేమో మన నాటు దోసకాయ, ఇది వచ్చేసి పప్పు దోసకాయ. ఇగోండి ఇంకోటి కూడా ఉంది. ఇది కూడా మిలాన్ జాతికే వస్తుందండి, అంటే ఇట్లా ఈ వాటర్ మిలాన్ ఇదే అన్నమాట. సో ఇది కూడా ఈ సీజన్ బాగా వస్తుంది. ఇంకా చాలా పిందెలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇగో ఇక్కడ ఒకటి ఉంది రండి. ఇదిగోండి, ఇది చూడండి ఇంకా పెద్దగా అయింది పప్పు దోసకాయ. అసలు దీనికైతే మనం ఏం కేర్ కూడా తీసుకోలే, అసలు అది మొలిసింది, ఎంత బాగా వచ్చింది చూడండి పప్పు దోసకాయలు. 3 వచ్చాయి పప్పు దోసకాయలు. హ్యాపీ అనిపించింది హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. సూపర్ కదా. మనం సింక్లో కడిగిన వాటర్తో అందులోంచి వచ్చి సీడు పడి మొలిసింది ఇది చూడండి. నేను 3 ఉన్నాయి అని చెప్పి చూపిస్తున్నా కదా, ఇంకా చాలా ఉన్నాయి. దగ్గరికి రండి. ఇగోండి ఇది ఉంది, దగ్గరికి రండి. ఇది ఉంది, ఇది వచ్చేసి ఇంకా ఏమంటారు పండలేదు. ఇక్కడ ఇంకోటి ఉంది చూడండి, ఇగోండి బాగా వచ్చింది కదా. ఇగోండి ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది, ఇగోండి కనిపిస్తుందా?
ఇగోండి కిలో వచ్చినాయి దోసకాయలు, పప్పు దోసకాయలు. మస్తు హ్యాపీ అనిపించింది. ఫైనల్గా అయితే 5 పప్పు దోసకాయలు చూడండి, 5 పప్పు దోసకాయలు వచ్చినాయి. ఆల్మోస్ట్ ఆల్ 1 kg ఉంటాయి. సూపర్ కదా. ఇవి ఒక 2 సార్లు మా ఇంట్లో పప్పు రోజు ఉంటుంది, ఒక 2 డేస్ ఈ పప్పు వేస్తే అయిపోయి. సూపర్ హ్యాపీ హార్వెస్ట్ నాకు ఇదైతే. <laughs> సూపర్ వచ్చింది అసలు. ఇప్పుడు మునగాకు తెంపుకుందామండి కొద్దిగా, వచ్చేసేయండి. ఇగోండి కొంచెం మునగాకు కూడా కట్ చేద్దాం. ఈ మునగ చెట్లు నేను అక్కడ సీడ్ తీసుకొచ్చేసాను అనమాట. ఎక్కడ మన అదేంటి కిసాన్ ఎగ్జిబిషన్ అవుతుంది కదా, అక్కడ 50 రూపాయలకి 10 వచ్చాయండి ఇవి సీడ్స్. సో అక్కడ తెచ్చాను. చెట్టు అయితే చాలా బాగా వస్తుంది. నేను నర్సరీలో కొనుక్కొచ్చేసిన దానికంటే కూడా ఇది గ్రోత్ ఎక్కువగా ఉంది. ఇవి ఎక్కువ పెట్టానండి, ఆల్మోస్ట్ ఆల్ ఒక 7-8 చెట్లు పెట్టాను మునగ. ఎందుకంటే మునక్కాడలు యూజ్ అవుతాయి, ఇది కూడా యూజ్ అవుతుంది కదా అని కొంచెం తెంపుతుందండి. నేను కరివేపాకులాగా వేస్తానండి అంతే. మునగాకు పొడి కూడా చేయొచ్చు, అది కూడా చేసుకుందాము. సో అది ఇక ఇక్కడ రండి. ఇక్కడ ఒకసారి రేగి చెట్టు చూడండి ఎంత పూత వచ్చిందో రేగికాయలు. ఇదిగోండి రేగి చెట్టు చూస్తారు కదా, ఈ రేగి చెట్టు అయితే ఫుల్ పూత వచ్చేసింది. ఫుల్ అంటే ఫుల్ పూత. ఇగో కాయలు కూడా ఇప్పుడిప్పుడే లావ్ అవుతున్నాయి, ఇంకా లావ్ అవుతాయి. జస్ట్ ఇప్పుడు ఈ సైజ్ అయినా ఇట్లా కూడా తినొచ్చు. Full C vitamin. ఇది ముళ్ళ చెట్టు కదా అని ఎండుకేసుకున్నాం అనమాట మనము. నెక్స్ట్ ఇయర్కి అయితే పంచలేకి ఇది అవ్వాలి. ఇంకోండి ఖాళీ లేకుండా వచ్చింది మొత్తం. ఇగోండి ఇది వచ్చేసి అల్లనేరేడు పండ్లు, బ్లాక్ అన్నమాట. ఇవి కూడా ఫుల్ కాయలు వచ్చినాయి చూడండి, అల్లనేరేడు కాయలు. ఇప్పటికే మన దాంట్లో వాటర్ యాపిల్స్ వస్తున్నాయి, స్వీట్ లైమ్ వస్తుంది, జామకాయలు పిందెలు వేసినాయి, తర్వాత రేగ్గాయలు వస్తున్నాయి, మామిడికాయలు వస్తున్నాయి, ఇంకా అరటి అవైతే చెట్లు అవుతున్నాయి. ఇగోండి ఇది కూర అరటి, ఇక్కడ ఒకటి కూర అరటి వేసాము. అండ్ వైట్ జామున్ కూడా వేసామండి. వైట్ జామున్ కూడా వస్తుంది. వైట్ జామున్ మొన్న ఒక రెండంటే రెండే పండ్లు వచ్చాయన్నమాట. ఇదైతే ఇక అల్లనేరేడు వస్తుంది, ఎంత వస్తుందో చూడాలి ఇంకా. ఇది వచ్చేసి ఆల్ స్పైస్ మొక్క అండి. నిజంగా అసలు ఈ చెట్టుని ఎలా పుట్టించిర్రో ఏంటో తెలియదు కానీ మనం అన్ని మసాలాలు వేసి పొడి కొట్టాక వచ్చే స్మెల్ ఉంటుంది చూసారా, దాల్చిన చెక్క, లవంగము, యాలక్కాయ, బ్లాక్ ఇలాచి, చెక్క, మొగ్గ అన్నీ ఆ స్మెల్ వస్తుందండి. ఇది చారు చేసేటప్పుడు ఒక ఆకు తాలింపులు వేసేసి చారు మసాలా పెడితే అసలు గరం మసాలా వేయక్కర్లే. నాన్ వెజ్ కర్రీస్లో ఈ ఆకులు వేస్తే ఇంకా ఫ్లేవర్ వస్తుంది. వెజ్ మసాలా కర్రీస్ చేసుకుంటాం కదా, వంకాయ గుత్తి వంకాయ గుత్తి టమాటా, అందులో కూడా బాగుంటుంది. ఇవన్నీ కాకుండా ఇవి 2 ఆకులను గనక మనము డైలీ కషాయం లాగా, మనం ఇప్పుడు తులసి కషాయము, తర్వాత వేరే వేరే డిఫరెంట్ కషాయాలు ఎలా చేసుకుంటాం, అలాగే ఈ 2 ఆకులు వేసేసి ఒక 5 మినిట్స్ బాయిల్ చేసి వడగట్టుకొని స్వీట్నెస్ కావాలంటే తేనె కలుపుకోండి, లేదంటే ఇలానే తాగొచ్చు. ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయోనండి, ఎవరికైనా గూగుల్ కూడా చేసి చూసుకోండి. సో ఎవరికైనా దొరికితే ఈ మొక్కలు మాత్రం తెచ్చిపెట్టుకోండి. నేనైతే 2 మొక్కలు పెట్టించాను వీటిని, ఎవరికైనా పంచడానికి కూడా అవుతుంది కదా అని చెప్పి 2 మొక్కలు తెచ్చాను. చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి ఈ చెట్టు మాత్రం. తెంపుకుందాం ఒక 4-5 వచ్చినప్పుడల్లా నేను ఒక 10 ఆకులు అయితే తీసుకెళ్తానండి ఇవి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది కూడా గోంగూరనే. ఇది వచ్చేసి మన థాయిలాండ్ గోంగూర అన్నమాట. ఇది టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. వీటికి ఫ్లవర్స్ కూడా వస్తాయి. సో నేను ఒక 5-6 సీడ్స్ అయితే వేశాను. వీటి నుంచి మళ్ళీ సీడ్స్ కూడా తీయాలి అని చెప్పి ఒక మొక్కనైతే అలానే ఉంచి సీడ్స్ కలెక్ట్ చేద్దాము. అక్కడ వైట్ గోంగూరకి అండ్ రెడ్ గోంగూరకి కూడా అలానే సీడ్స్ కలెక్ట్ చేస్తున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ మొక్కను చూడండి మీరు ఒకసారి, పప్పాయ మొక్క. ఇది వచ్చేసి ఇండోనేషియా వెరైటీ. ఇది కూడా నేను మన నర్సరీ మేళాలో తీసుకున్నాను. 3 మొక్కలు 200కి ఇచ్చారనమాట. ఎల్లో కలర్లో వస్తాయి చాలా. చెట్టు ఈ హైట్లో ఉన్నప్పుడే ఫుల్ వస్తాయని చెప్పారు. సరే అని 3 మొక్కలు తీసుకున్నానండి. 2 చనిపోయాయి, ఒకటే మొక్క బతికింది. నాకు అదే హ్యాపీ అనిపించింది, తెచ్చినందుకు ఒక్క మొక్కన్నా బతికింది అనిపించింది. సో ఇది అదనమాట. చూడొచ్చు మీరు. ఇదంతా కూడా చెట్టు బెండ, కొంచెము మన ఏమంటారు చామగడ్డ కూడా వేశాను. చామాకులండి మనకు లింగంపల్లిలో అమ్ముతారు. చిన్న టేకాకంత ఉందండి, 10 రూపాయలు చెప్తున్నారు. కానీ చామాకు పొట్లాలు, చామాకు కూర చాలా హెల్దీ అండ్ టేస్టీ. చామగడ్డ కంటే కూడా చామాకు చాలా హెల్దీ అండి. అందుకే నేను ఇక్కడ కొన్ని చామగడ్డ కూడా వేసుకున్నాను. అటు మడిలో ఆలు వేశాను. ఆల్రెడీ మొన్న ఒక హార్వెస్ట్ అయింది కదా ఆలు, ఇది సెకండ్ టైంకి వేసాను. ఇప్పుడు థర్డ్ టైంకి మళ్ళీ మొలకలకు పెట్టాను అనమాట చామగడ్డ, ఆలుగడ్డ. ఇక్కడైతే చామాకు ఇంకొంచెం పెద్దగా అయ్యాక చామాకు పొట్లాలు చేసుకుందాము. ఇవన్నీ అయితే చెట్టు బెండ అండి. చెట్టు బెండ కూడా ఒక 10 చెట్లు వేసుకున్నాము. ఆ 10 చెట్లకు వచ్చినా కూడా మనకు ఫుల్ బెండకాయలు వచ్చేస్తాయి. సో అది ఇంక ఇవన్నీ గులాబీలు వెళ్ళేటప్పుడు హార్వెస్ట్ చేద్దాము. ఇంకా వంకాయలు ఒకటి ఉన్నాయండి, ఆ వంకాయలు హార్వెస్ట్ చేద్దాం. ఇంకా చీకటి కూడా అవుతుంది, కొంచెం ఎరువేసుకునేది ఉంది, ఎరువేసేసుకొని వెళ్ళిపోవడమే. కొన్ని వంకాయలు హార్వెస్ట్ చేద్దాం, వచ్చేయండి. ఇది వచ్చేసి అమెజాన్లో ఆర్డర్ చేశానండి. ఇది వచ్చేసి ఉగావో వాళ్ళది బోన్ మీల్ అన్నమాట. ఇది మనకు ఆర్గానిక్ పెస్టిసైడ్గా బాగా యూజ్ అవుతుంది. అంటే మొక్కలకి బూస్టింగ్ బలం వస్తుంది అనమాట. పండ్ల మొక్కలకు, కూరగాయల మొక్కలకు, వేటికైనా వేయొచ్చు ఇది. ఆకుకూరలకు అంత అవసరం ఉండదు అని ఎవరో కామెంట్ పెట్టారు లాస్ట్ టైం నేనంటే. సో పెద్ద మొక్కలకనే తెప్పించానండి ఈసారి అయితే. ఇది కూడా నేను మంత్లీ వన్స్ అయితే ఇస్తున్నాను మన మొక్కలకి. దీనివల్ల నాకైతే సైజులో డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. ఆల్రెడీ చీకటి అయిపోతుంది, బట్ టార్చ్ చేసుకొని అయినా ఇది వేసేసి వెళ్దామని అనుకుంటున్నా. సో ఇప్పుడైతే ఇది వేసుకుందాము. ఇది చూడ్డానికి చూడండి ఇలా ఉంటుందో, ఇలా ఉంటుంది. మొక్కలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. సో ఇప్పుడైతే దీన్ని అన్నిటిని కూడా మన తీగ జాతి కోసం తెప్పించానండి మెయిన్గా. అండ్ పొప్పడికాయలు కూడా ఇప్పుడిప్పుడే పిందెలు అవుతున్నాయి. ఈ స్టేజ్లో వేస్తే ఏంటంటే బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని అంతటికి కూడా మొక్కలకు చల్లేసుకుందాము. సో ఇది నేను గోవిందమ్మకు చెప్పెళ్ళినా చేస్తుందండి వెళ్తున్నప్పుడు. కానీ నాకేందంటే కొన్ని పనులు నేను చేసుకుంటే నాకు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. మళ్ళా తెప్పించాను, మళ్ళీ ఎందుకు టైం వేస్ట్ లేట్ చేయడము అనేసి ఉన్నాను కదా అని లైట్ పెట్టుకొని మరీ వేసేసి వెళ్తున్నాను. ఇదేం లేదండి, ఇంత ఇంత క్వాంటిటీలో చెట్టు మొదట్లో వేయడమే. మనం నీళ్లు పెట్టినప్పుడు మొత్తం చెట్టు అబ్జర్వ్ చేసేసుకుంటుంది. నేనైతే మెయిన్ పండ్ల మొక్కలు టార్గెట్ చేస్తున్నానండి, పొప్పడి మొక్కలు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మన లక్ష్మణ ఫలము, ఇగోండి ఇలా పొప్పడి మొక్కలు. ఇప్పుడు పొప్పడి మొక్కలకి ఇప్పుడిప్పుడే మనకు కాయలు వస్తున్నాయి అన్నమాట, పిందెలు పడుతున్నాయి. ఈ స్టేజ్లో వేసుకుంటే చాలా మంచిది. సో అందుకనే ఇప్పుడు వేస్తున్నా. సో లేట్ అయిపోయింది కాబట్టి లైట్ ఆన్ చేసుకొని మరి నేను చెట్లకైతే వేసేసి వెళ్తున్నాను ఎరువు. ఎందుకంటే మళ్ళీ 2 డేస్కి వచ్చేసరికి చెట్లు అబ్జర్వ్ చేసుకుంటాయి కదా అని చెప్పి. మనకి ఇక్కడ లైటింగ్ ఉంది కాబట్టి భయపడాల్సింది ఏం లేదు. రాగానే ఫస్ట్ వీటన్నిటికీ వాటర్ పెట్టేసుకున్నానండి పైపు తోటి. ఎందుకంటే మనము డ్రైగా ఉన్నప్పుడు వేస్తే చెట్టు అబ్జర్వ్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. అందుకే మనం ఎప్పుడైనా సరే ఇట్లా వెట్ చేసేసి వేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీ అయిపోతుంది అనమాట. అందుకే ఎరువులు ఎప్పుడు వేసుకున్నా సరే వేసాకైనా వాటర్ పెట్టాలి, లేకపోతే వాటర్ పెట్టాకైనా వేసుకోవాలి. అప్పుడే మనకు మంచిగా మంచిగా ఏమంటారు నేలలోకి వెళ్ళిపోతుంది అనమాట మనం వేసిన ఎరువు. ఎందుకంటే ఎరువు వేస్తే మళ్ళీ ఉపయోగపడాలి కదా. సో అట్లా ఓన్లీ తీగ జాతిని టార్గెట్ చేసి తెప్పించానండి అది. సో మొత్తం తీగ జాతికి అయితే వేసేసుకున్నాము. ఇంకా అది సంగతి, చీకటి అయిపోయింది ఇక. సో ఫైనల్గా అయితే హార్వెస్ట్ అంతా కంప్లీట్ అయిందండి. కొంచెం ఆన్ స్క్రీన్ ఆఫ్ స్క్రీన్ అయింది, ఎందుకంటే చీకటి అవుతుంది. ఎంత ఎర్లీగా వచ్చినా 3 అవర్స్ అనేది సరిపోవట్లే మనకు టైము హార్వెస్ట్కైనా, తోటంతా తిరిగి మొక్కలు ఎలా ఉన్నాయని చూసుకోవడానికి. బట్ తప్పదండి, ఇంకా మే మంత్ ఒక్కటైతే మళ్ళీ మనము మంచిగా ఫుల్ డే స్పెండ్ చేయొచ్చు. సో ఫైనల్గానైతే ఒక 10 డేస్కి 1 వీక్కి సరిపడ కూరగాయలు అయితే వచ్చినాయి. మునగాకు కొంచెమే అన్నీ కూడా కొంచెమే తెంపుతున్నానండి, ఎందుకంటే ఎంత కావాలో ఎంత అవసరమో అంతే తెంపుకుంటున్నా. ఫ్రిడ్జ్లో కూడా ఎక్కువ స్టోర్ చేయాలనిపించట్లేదు, ఫ్రెష్నెస్ పోతుంది అనిపిస్తుంది. ఇంకా తప్పదు కాబట్టి 1 వీక్కి తెంపుకెళ్తున్నాం. కానీ మనం మంచిగా హాయి ఇక్కడే సెటిల్ డౌన్ అయితే ఏ రోజుకి ఆ రోజు ఇట్లా పిక్ చేసి తెంపుకోవచ్చు. అది నా డ్రీమ్ అనమాట అల్టిమేట్గా. బట్ భగవంతుడి దయ, ఎప్పుడు అది ఫుల్ఫిల్ అవుతుందో తెలియదు. సో ఫైనల్గా అయితే మునగాకండి.
తర్వాత మన పూలు అయితే చూసారా, దేవుడికి ఎన్ని పూలు వస్తున్నాయో. ఇంకా కొన్ని వదిలేసా నేను, ఇన్ని పూలు వచ్చాయి. తర్వాత ఇక్కడ తెల్ల వంకాయలు అగోండి, దాని నిండా వచ్చాయి తెల్ల వంకాయలు. తర్వాత గోంగూర అండి. తర్వాత ఇది ఆకు, దీని పేరు ఏందో నాకు గుర్తు రావట్లేదు, ఐస్బర్గ్ లెట్యూసా ఏదో ఉందండి, అది మొత్తం తెంపేశాను. తర్వాత ఈ వంకాయలు ఒక అరకిలో వచ్చాయి. అండ్ ఇవి ఒక 2 కిలోలు అలా వచ్చాయి. తర్వాత బీరకాయలు వచ్చాయి బాగానే, ఇంకోండి బీరకాయలు బాగానే వచ్చాయి. ఇవైతే బీరకాయలు అయితే బాగానే హార్వెస్ట్ చేసాము. అండ్ ఒక చిన్న సొరకాయ వచ్చింది. తర్వాత కొద్దిగా బీన్స్ వచ్చాయి. మెయిన్గా గుమ్మడికాయ వచ్చింది అండ్ వాటర్ మిలాన్ వచ్చింది, తినేసాం. సారీ, మస్క్ మిలాన్ వచ్చింది, తినేసాం కదా. తర్వాత ఈ రోజు హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే మన పప్పు దోసకాయలు అండి. చూసారా, కిలో పప్పు దోసకాయలు వచ్చినాయి. తర్వాత ఎర్రబెండ తెల్లబెండ కలిపి ఒక అరకిలో పైన వచ్చినాయి. అండ్ తెల్ల వంకాయలు కూడా ఒక 2-3 కేజెస్ ఉంటాయి. అండ్ ఇది బిర్యానీ లీఫ్, ఇది సారీ ఆల్ స్పైసెస్ లీఫ్, ఎప్పుడు ఎంత అంటే అంత మనం తెంపుకోవచ్చు. అండ్ ఇక్కడ ఈ వంకాయ చూడండి, ఇది నేను గోపాల్ నర్సరీలోనేమో తీసుకొచ్చి పెట్టాను. నాకు ఎంత ఇష్టం అంటే ఈ వెరైటీ చాలా ఇష్టం అండి. ఇది చాలా లేతగా ఉంటది. అండ్ అసలు దీని టేస్ట్ కూడా వంకాయలన్నిట్లో కూడా ఈ వంకాయ టేస్ట్ చాలా బాగుంటదండి, రౌండ్ కంటే కూడా. సో ఇవి మూడే మూడు వచ్చాయి, సరేలే అనేసి మళ్ళీ ముదిరిపోతాయని హార్వెస్ట్ చేసా. అండ్ సొరకాయ ఒక 5-6 ఏమంటారు దొండకాయలు, ఒక 5-6 కాకరకాయలు అలా వచ్చాయన్నమాట. ఇంకా మునగాకు. ఈ రోజుకైతే ఇదేనండి హార్వెస్ట్. టమాటాలు అయితే ఒక 4 వచ్చాయి, అవి కూడా పచ్చిగా ఉన్నాయి. ఏదన్నా దోసకాయ ఏదన్నా వేసి పచ్చడి నూరు వచ్చని తెంపాను అనమాట. సో ఇంకా లేట్ అయినా సరే చీకటి అయినా సరే లైట్స్ టార్చ్ వేసుకొని మన ఎరువు కూడా వేసేసుకున్నాను. ఇంకా అయితే ఇంకా బయలుదేరిపోవాలి. ఫైనల్గానైతే ఇది హార్వెస్ట్. ఈరోజు మన వీడియో అయితే ఇదేనండి. మీరందరూ మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మంచి మంచి కంటెంట్ ప్లాన్ చేస్తున్నాను. అండ్ ఇదేనండి ఈ రోజుకైతే మన video. Like, share, comment and subscribe to my channel. మరో మంచి వీడియోతో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు సెలవు, ఉంటాను.